నెల్లూరు జిల్లా పొదలకూరులో పవన్ ఫ్యాన్స్ శుక్రవారం సందడి చేశారు. పవర్ స్టార్ Pawan Kalyan, ఆయన అల్లుడు Sai Dharam Tej సంయుక్తంగా తీసిన మల్టీస్టార్ సినిమా బ్రో విడుదల సందర్భంగా పొదలకూరు జమున థియేటర్ వద్ద Pawan Kalyan ఫ్యాన్స్ హంగామా చేశారు. Pawan Kalyan చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. తీన్మార్ వాయిద్యాలతో డాన్స్ చేస్తూ అభిమానులు సందడి చేశారు. ఈ సందర్భంగా Pawan Kalyan అభిమానులు మాట్లాడుతూ, మా అభిమాన నాయకుడు Pawan Kalyan బాబు తన మేనల్లుడితో కలిసి తీసిన ఈ multistarrer cinema Bro super duper hit కొడుతుందని ఆకాంక్షించారు.
ఈరోజు పొదలకూరు థియేటర్ లో Bro Movie చూసాము. టాప్ లేచిపోయింది. Pawan Kalyan గారి ఎంట్రీ చినిగిపోద్ది. స్టైల్ సపరేట్ గా ఉంది బ్రో మూవీలో. ఇన్ని సినిమాలు ఒక ఎత్తు, Pawan Kalyan గారి స్టైల్ బ్రో మూవీలో ఒక ఎత్తు. అన్న షూ కాడి నుంచి మెల్ల గొలుసు దాకా కత్తిలా ఉంటది. యూత్ కాడి నుంచి పెద్దోళ్ళు చిన్నోళ్ళ దాకా ఒక మెసేజ్ తీసుకోవాల్సిన సినిమా ఇది. యూత్ కానీ పెద్దోళ్ళు బాగా ఎంజాయ్ చేయొచ్చు. చచ్చిపోయే మనిషి కానివ్వచ్చు, ఇప్పుడే పుట్టే మనిషి కానివ్వచ్చు, ఒక మెసేజ్ తీసుకోవాలంటే ఫ్యామిలీ వారంటెడ్ గా Bro Movie తీసి చూసి తీరాల్సిందే. అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. సినిమా అయితే టాప్ లేచిపోయింది. బాబులకే బాబు, బాబులకే బాబు, Pawan Kalyan.